Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తేనా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇక ఈరోజు జరిగిన అన్ని మార్కెట్లో టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో చూద్దాం. ఇక ధర నిన్నటికంటే పెరిగిందా తగ్గిందా అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు నూట డెబ్బై రూపాయలు టాప్ రేట్ పడింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ముప్పై రూపాయల ధర తగ్గింది. ఇక వడ్డిపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు నూట యాభై రూపాయలు టాప్ రేటు, నిన్నటిగా పోలిస్తే సేమ్ రేట్లు అయితే పలికాయి. ఇక పలమనేరు విషయానికి వస్తే నూట యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. నిన్నటికంటే పోల్చుకుంటే ముప్పై రూపాయల ధర తగ్గింది. అనంతపురం పదహైదు కేజీల బాక్సు నూట డెబ్బై రూపాయలు, నిన్నటికంటే చూస్తే ఇరవై రూపాయల ధర పెరిగింది. కలికిరి పదహైదు కేజీల బాక్సు నూట ముప్పై రూపాయలు, నిన్న ధరలే ఈరోజు కూడా వెళ్ళాయి. తిరుపతిలో మూడు వందల యాభై రూపాయలు టాపు ఇరవై ఏడు కేజీల బాక్సు, నిన్నటికంటే పోల్చుకుంటే యాభై రూపాయలు తగ్గింది. నాసిక్ ఇరవై కేజీల బాక్సు రెండు వందలు టాప్ రేటు, నిన్నటికంటే పోల్చుకుంటే పది రూపాయలు పెరిగింది. కోలార్ పదహైదు కేజీల బాక్సు నూట తొంభై రూపాయలు టాప్ రేటు, నిన్నటికంటే పోల్చుకుంటే పది రూపాయలు తగ్గింది. చింతామణి పద్నాలుగు కేజీ బాక్సు నూట అరవై రూపాయలు టాప్ రేటు, నిన్నటికంటే పోల్చుకుంటే ఇరవై రూపాయలు పెరిగింది. ఇక మదనపల్లి ఇరవై ఏడు కేజీల బాక్సు రెండు వందల ఎనభై రూపాయలు టాప్ రేటు, నిన్నటికంటే పోల్చుకుంటే ముప్పై రూపాయలు తగ్గింది. Punganur top rate one forty rupees. ఇవి ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. Thank you.